ఏ తప్పు చేయకపోయినా, ఏ తప్పు మాట్లాడకపోయినా హీరో కార్తీ చేత పవన్ కళ్యాణ్ వాళ్ళ అభిమానులు క్షమాపణలు చెప్పించుకొని ఓ మేము తోపులు తుడుంకాన్లు అని చెప్పి వాళ్ళ ఈగో సాటిస్ఫై చేసుకున్నారు కదా. అసలు ఒక్క అక్షరం కాదు, ఒక పుల్లు కూడా తప్పు మాట్లాడాలి. ఒక సినిమా ఈవెంట్లో లడ్డూ ప్రస్తావన వస్తే ఆ సెన్సిటివ్ ఇష్యూస్ గురించి సినిమా ఈవెంట్లలో వద్దులేండి, ఆ టాపిక్ వద్దులేండి అన్నారు. అంతే. దానికేనా అబో నట సామ్రాట్ పవన్ కళ్యాణ్ సినిమాలో నటించాయా అంటే ఆడేమో మెడగొక్కొని అన్ని ఫ్లాప్ సినిమాలు తీసి ఇక్కడికి వచ్చి ఏమో ఇంకా రాజకీయాలు నటిస్తున్నారు మహానుభావుడు. నటించాయా అంటే ఏడు నటిస్తున్నాడు. ఆయనకు అబ్బో ఇంగ్లీష్లో వార్నింగ్ ఇచ్చాడు. ఇంకెలా అభిమానులు వాళ్ళకి నెత్తి పని చేయదు కదా. సో వాళ్ళు ఎగబడి ఎగబడి ఆయనతో క్షమాపణ చెప్పించుకున్నారు. సో సినిమా పరిశ్రమలో చాలా సౌమ్యంగా ఉంటారు, ఏం పెద్ద పట్టించుకోరు ఈ వివాదాల జోలికి. ఆయన సినిమా కానీ రిలీజ్ కావాల్సి ఉంది, ఎందుకు లేని నెత్తి నొప్పి అని చెప్పి ఆయన క్షమాపణ చెప్పారు. బాగానే ఉంది. ఇప్పుడు వీళ్ళు నెట్టింటి ఇప్పుడు ఒకటే చర్చ, పవన్ కళ్యాణ్కి వాళ్ళ అభిమానులకి దమ్ము ధైర్యం ఉంటే ప్రకాష్ రాజ్ తోటి క్షమాపణలు చెప్పించుకోవాలి. ఎందుకంటే రోజు గుచ్చుతున్నాడుగా. పూనమ్ కౌర్ తోటి క్షమాపణలు చెప్పించుకోవాలి. ఇప్పుడు పూనమ్ కౌర్ ట్వీట్ చేశారుగా, హిందూ మతాన్ని నమ్మడం వేరు, నమ్మి ఆచరించడం వేరు, దాన్ని వాళ్ళ అవసరాల కోసం వాడుకునే వాళ్ళు వేరు అని. ఎవరిని ఉద్దేశించి అన్నారు అందరికీ తెలుసుగా, పవన్ కళ్యాణ్ ఉద్దేశించి ఆమె ఈ ట్వీట్లన్నీ అందరికీ తెలుసు. ఇండస్ట్రీలో దగ్గర నుంచి నీకు నాకు అందరికీ తెలుసు. మరి ఇప్పుడు అట్లా అన్నారుగా, మరి పూనమ్ కౌర్తో క్షమాపణలు చెప్పించుకోవాలి. క్షమాపణలు చెప్పాలని చెప్పి వీళ్ళు పూనమ్ కౌర్ని డిమాండ్ చేయాలి. పవన్ కళ్యాణ్ ఏ విధంగా అయితే కార్తీ మీద ఫైర్ అయ్యారో పూనమ్ కౌర్ మీద కూడా ఫైర్ అవ్వాలి మీడియా సమావేశంలో. పూనమ్ కౌర్ మీద కూడా ట్వీట్ అవ్వాలి, సారీ ఫైర్ అవ్వాలి ఆమె ట్వీట్ల మీద. ప్రకాష్ రాజ్ మీద ఫైర్ అవ్వాలి. ప్రకాష్ రాజ్ అంటే మొండోడు, తాను నమ్ముకున్న సిద్ధాంతం కోసం ఏ స్థాయి వరకైనా స్టాండర్డ్గా నిలబడగలిగే వ్యక్తి. అసలు అట్లా ఉండాలి ఎవరైనా. పవన్ కళ్యాణ్ లాగా పూటకు మాట మార్చుకొని ఓ 10 నిమిషాలు మాట్లాడితే 10 పొందలేని మాటలు ఉంటాయి. ఈయన లీడర్ అట. ఏ ఏపీ ప్రజలు గొప్పలు రాయ. ఒక సిద్ధాంతం లేదు, ఒక ఐడియాలజీ లేదు, ఒక కమిట్మెంట్ లేదు, కన్సిస్టెన్సీ లేదు, ఇంటిగ్రిటీ లేదు, ఏముండదు. మరి ఇప్పుడు చెప్పించుకుంటారు ప్రకాష్ రాజ్ తోటి, ఇలా తాతతరం కూడా కాదు, పవన్ కళ్యాణ్ అభిమానులు వాళ్ళ తాతరాలు కూడా కాదు. మరి పూనమ్ కౌర్ తోటి వీళ్ళ క్షమాపణలు చెప్పించుకోవాలి. దమ్ము ధైర్యం అంటే చెప్పించుకోండి అని చెప్పి నెటిజన్స్ are asking. Pawan Kalyan మాట్లాడాలి మీడియా సమావేశంలో, పూనమ్ కౌర్ ఇది కరెక్ట్ కాదు, నీకు ధర్మం గురించి తెలియదు అని చెప్పి ఆమెకు వార్నింగ్ ఇవ్వాలి.
వార్నింగ్ ఇవ్వాలి. ఎందుకు ఇవ్వరు? ఇస్తారా ఇప్పుడు? ఏమో మరి నెటిజన్లు అంటూ ఉన్నారు, అట్లా ఇచ్చి చూడమని బతుకు బస్ స్టాండే అంటున్నారు. ఏమున్నాయో మనకు తెలియదు, నాకేమీ అవగాహన లేదు, కానీ అట్లా అని చూడమని బతుకు బస్ స్టాండే అంటున్నారు. అనలేరా? సౌమ్యంగా ఉన్న వాళ్ళ దగ్గర అయితే అబ్బో ఇంక ఎక్కడలేని ఏమంటారు వీరత్వం శూరత్వం ప్రదర్శిస్తారా? ప్రదర్శించిన వాళ్ళ దగ్గర మాత్రం అన్నీ మూసుకొని ఉంటారా ఇట్లా? హే కళాకారులు రా బాబు నిజంగా.